ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు శివరుద్ర స్వామి సాధువు. నమస్కారం స్వామి.
నమస్కారం అమ్మా, చెప్పు తల్లి.
స్వామి, అసలైన ధర్మం అంటే ఏంటి? అసలు దాన్ని ఎలా ఆచరించాలి?
మీరు అడిగిన ప్రశ్న ఏంటంటమ్మా, ఇతిహాసాన్ని కదిలించే ప్రశ్న. అసలైన ధర్మం ఏమిటి అని అంటే, అసలు ధర్మం అనేది ఎవరు? ఇక్కడ అధర్మం అనే ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు. అంటే వీళ్ళిద్దరు వ్యక్తులు అనమాట, ధర్మం అధర్మం అనే వ్యక్తులు. అయితే ఈ ధర్మానికి ఏంటంటే వారసత్వం చాలా బలంగా ఉంటుంది. అధర్మానికి వారసత్వం అనేది ఒక వ్యక్తి నుంచి అవతల వ్యక్తిని ప్రేరేపించడం ఉంటుంది. అంటే మానిటరైజేషన్, ఒక వ్యక్తిని ఒక వ్యక్తి మానిటర్ చేయడమే అధర్మం. కలియుగంలో శ్రీకృష్ణుడు కాలం చేసిన తర్వాత బ్రహ్మాధిపతులు త్రిమూర్తులు ఒక మానస సరోవరంలో కూర్చొని మాట్లాడిన ఆ మాటనే మీరన్న ధర్మం. ఎలా? సత్యయుగములో కేవలం సత్యమే ఉండేది. అందరూ ఇంటి ముందు ప్రతిరోజు ఉదయం లేచి కల్లాప చల్లేసి ముగ్గులు, తర్వాత కార్యకలాపాలన్నీ చేసి దైవ ఆధీనంలోనే ఉండి యోగ నిద్రలో ఉండేవాళ్ళు. అంటే ధర్మం అది. ఎందుకంటే ఎప్పుడు మనసు ప్రశాంతంగానే ఉండేది. నీ ఇల్లు నా ఇల్లు అనేది ఉండకపోయేది, అందరి ఇల్లు ఒకేలా ఉండేది, కల్మషం లేకుండా.
కల్మషం లేకుండా ఉండేవారు.
ఎప్పుడైతే రాముడి యుగం మొదలయ్యిందో అక్కడ ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఒకడు రాముడు, ఇంకొక అతను రావణాసురుడు. అంటే ఇద్దరు వ్యక్తులకి ఇక్కడ ఏం జరిగింది? స్త్రీ విషయం పక్కన పెడదాం, అమ్మ సీతామాత గురించి లేకుండా ఓన్లీ మీరన్న ఈ ధర్మం విషయం చెప్తున్నాం. ఇక్కడ రాముడు అంటే దేవుడు ఉన్నాడు, రాక్షసుడు ఉన్నాడు ఆ యుగములో. అంటే మంచితో పాటు చెడు కూడా కనబడింది. తర్వాత శ్రీకృష్ణుడు మహానీయుడు రాగానే ఇవన్నీ కడపలో ఉన్నాయి. అంటే అన్నదమ్ములే కదా, కౌరవులు పాండవులు వీళ్ళంతా. దుశ్శాల ఒక చెల్లె ఉంది. ఆ తర్వాత ఎన్నో విధాలుగా జరిగిన మహాభారత యుద్ధ సారాంశం. కలియుగంలో మీరన్న ఆ అన్ని మూడు యుగాలలో ఉన్న లక్షణాలు శరీరంలోనే ఉన్నాయి. మంచి చెడు, కామం, మోక్షం, తర్వాత ఎవరికైనా ఏమన్నా అయితే బాధ, సెన్సిటివ్నెస్, ఎమోషన్, ఫైనాన్స్ అన్నీ ఒక శరీరంలోనే ఉన్నాయి. అంటే ఇక్కడ మొదటి యుగంలోనేమో ధర్మం ఉండే, రెండో యుగంలో ధర్మము అధర్మం ఉండే, మూడో యుగంలో ధర్మం అధర్మం తర్వాత అన్యాయము ఉండే. అంటే వెన్నుపోటు, నువ్వేంటి నేనేంటి. ఇప్పుడు శ్రీకృష్ణుడు లాంటి మహానీయుడే మహాభారత యుద్ధాన్ని ఆపలేకపోయాడు అనంటే ఇక్కడ వెన్నుపోట్లు జరిగాయి కదా అన్నదమ్ములకి తర్వాత పాండవులకి మధ్య జరిగినదే ఈ మహాభారతం.
అవును.
కలియుగంలో ఏంటంటమ్మా మీరన్నది అధర్మం ఎవరు అంటే కలిపురుషుడు. ఆ కలిపురుషుడు ఎవరు అంటే ఆయన అధర్మం, ఆయన భార్య ఎవరు అన్యాయం, ఆయన పిల్లలు ఎవరు? మీరన్న మద్యం, మాంసం. ఇప్పుడు అవతల వ్యక్తిని చెడుకి ప్రేరేపణ చేయడానికి కలిగే దారులు. అంటే ధర్మం ఏ విధంగా ఉండాలి ఇక్కడ అనన్న మీ ప్రశ్న, ధర్మాన్ని ఏ విధముగా పాటించాలి అన్న ఈ ప్రశ్న. సృష్టిలో 4 యుగాల గురించి ఎందుకు చెప్పినానంటమ్మా, యుగమే చెప్పుతుంది మేము సత్యయుగంలో సత్యంగా ఉన్నాము అని. ఒక యుగములో కష్టం సుఖం రెండూ చూసామని, ఒక యుగములో ఇంట్లోనే ఈ కష్టం సుఖం తర్వాత ఒకరిని ఒకరు చంపుకొని రక్తాన్ని, అంటే ఈ కర్ణుడు లాంటి స్థితిగతులను అనుభవించిన ఆ రక్తపు మడుగులు చూసాము. కాబట్టి కలియుగంలో ఒక వ్యక్తికి ఎలాంటి ప్రమాదమైనా కూడా చలించకపోవడమే మీరన్న అధర్మం. ఇక్కడ ధర్మాన్ని ఎవరు పాటించాలి, ఎలా పాటించాలి, ఎందుకు పాటించాలన్న ఈ ప్రశ్న గురు విద్యలో మస్తకం నుంచి మస్తకానికి సంబంధించిన విషయాన్ని ఇన్నవాడు మాత్రమే ధర్మాన్ని పాటించగలుగుతాడు. So now we are in the studio. మనం ఒక విషయం మాట్లాడుతూ ఉన్నాం.
అవును.
మాట్లాడుతున్నప్పుడు ఏంటంటమ్మా, మీరు నన్ను కాన్సన్ట్రేట్ చేసి వింటూ ఉన్నారు. అంటే ఒక క్వశ్చన్ వేశారు.
అవును.
ఒకప్పుడు ఏంటంటమ్మా, ఒక మర్రి చెట్టు కిందనో, ఒక వేద పాఠశాలనో, ఒక మహానీయుడు, ఒక ఋషి ఉన్న ఒక ఆశ్రమంలో ఒక చెట్టు దగ్గర కూర్చొని ఆయన ఒక చిన్న పుస్తకాన్ని ఇలా పెట్టేసి అక్కడి నుంచి గ్రంథం, వేదం, విషయ వివరణని చెప్పినప్పుడు వందల మంది శిష్యులు వినేవాళ్ళు. అయితే ఎక్కడ వాళ్ళు రాసుకోకపోయేవాళ్ళు, కేవలం ఆయన చెప్పుతున్నది కాన్సన్ట్రేషన్ ప్రకారమే వినేవాళ్ళు. విన్న తర్వాత మళ్ళీ సాయంత్రమో లేకపోతే నెక్స్ట్ డేనో వచ్చి మనం ఏం చెప్పుకున్నామో చెప్పండి అని అంటే ఈయన దాన్ని బాగా బైహార్ట్ చేసి దాన్ని గుర్తు చేసుకొని ఆ మెదడులో పెట్టుకొని వచ్చి మళ్ళీ గురువు గారికి చెప్పడం. అంటే ఇక్కడ స్ట్రేట్ అవి ఏమైందంటే అమ్మా, గురువుగారు యొక్క మెదడులో ఉన్న నాలెడ్జ్ అంటే ఏదైతే ఉందో జ్ఞాన సంపద శిష్యువులకి మెదడులోకి వెళ్ళేది. బాగా గుర్తుపెట్టుకోమ్మా, దాన్ని మస్తకము అని అంటారు. ఒకప్పుడు ఒకే గురువు వందల మంది శిష్యులు. అది కాస్త గురువులు రాను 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 తగ్గిపోవడం చేత ఏమైందంటే అమ్మా, అది వచ్చేసి పుస్తకం అయ్యింది. తర్వాత గురువులు లేరు కాబట్టి ఎవరి పుస్తకాలు వాళ్ళు చదువుకోవడం మొదలు పెట్టేశారు. అయినా మనకు సంపద రాలేదు. ఈ పుస్తకంతోని చదువుతుంటే చదువుతుంటే చదువు రావట్లేదు అని చెప్పేసి దాన్ని హస్తకం చేశారు. హస్తకం అని అంటే చేతుల ద్వారా రాసుకుంటున్నారు. ABCD Z వరకు చదివి ఎంత నాకు గుర్తుందో అని మళ్ళీ రాసుకుంటున్నారు. ఆ గుర్తున్న వరకు వదిలేట్టి మళ్ళీ మళ్ళీ బైహార్ట్ చేసి మళ్ళీ రాసుకుంటాం. ఇది వచ్చేసి హస్తకం. ఇప్పుడు కలియుగంలో నువ్వు అన్న ఆ ధర్మం గురించి మాట్లాడతామ్మా, ఈ మూడు లేవు ఇక్కడ. ఈ మూడు ఉన్నవాడు మాత్రమే ధర్మాన్ని పాటించగలుగుతాడు. గురు సాధకుడు తల్లిదండ్రుల పర్యవేక్షణలో ఉన్న విద్యార్థి గుణగణాలు కలిగిన వాడై ఉంటాడు. గురువు లేని సమక్షంలో పుస్తకంలో ఉన్న జ్ఞాన సంపదని చదవవచ్చు అని నా తండ్రి వినాయకుడు, కార్యసిద్ధి వినాయకుడు రుజువు చేశాడు. తల్లిదండ్రుల చుట్టూ తిరిగితే లోకాలని ఏలినట్టు ఎలా అని చెప్పి మణికంఠుడు ప్రశ్నిస్తే, నీవు అబద్ధం ఆడుతున్నావు వినాయక, ఎలా చూసావో చెప్పు, నేనేమో అన్ని లోకాలు తిరిగేసి వస్తే ఇన్ని రోజులు పట్టింది, నువ్వేమో ఇక్కడే తిరిగానంటున్నావు చెప్పు అని అంటే, అన్నయ్య అంతటి చిన్న విషయం మీకు తెలియదా, పుస్తకాల్లో రాసున్నాయి కదా, మహానీయులు రాశారు కదా, జ్ఞాన సంపదని మేము చదివాము కూర్చొని ఇక్కడ. అందుకని ఆయనకు బుద్ధి సిద్ధి, బుద్ధి రిద్ధి అని ఇద్దరు భార్యలు ఉంటారు. ఆయనకు పిల్లలు ఎవరు ఏనంటే బ్రహ్మ వాళ్ళిద్దరిని పుట్టిస్తాడు, కారణ జన్ములను పుట్టించి ఆయన తెలివి అంత పెద్దగా ఉంటుందని తల ఇలా చూపిస్తాడు. అంటే ఆయనకి ఎంత తెలివి ఉంది బుర్రలో అని చెప్పేసి. అంటే అంతటి వీరుతులు, అంతటి ఆలోచన ఉన్న వాళ్ళు ఇప్పుడు లేరు కదా. ఇప్పుడు ఉన్నది ఏంటంటే అమ్మా, మీరు అన్నట్టుగా నేత్ర ఆనందం. అవతల వ్యక్తి ఏమన్నా అయితే చూసి తప్పించిపోతారు. సింపుల్ లైవ్ ఎగ్జాంపుల్ యూట్యూబ్లోనే అక్కడనే కొట్టేస్తారు, ఏం జరుగుతుందో చూస్తారు అని చెప్తారు. లైవ్గా వెళ్ళరు ఇక్కడికి, లైవ్గా అనుభవించారు ఇక్కడ. కానీ మొబైల్లో చూసి ఈ కళ్ళతోని మాత్రమే మొత్తం ప్రపంచాన్ని ఏలేస్తారు. వీళ్ళే నేత్రానందాన్ని పొందుతారు. ఎక్కడ మస్తకము, మెదడు నుంచి మెదడు వచ్చే జ్ఞాన సంపద ఎక్కడ, మెదడులను ఉపయోగించలేని సమక్షంలో కొంచెం మందబుద్ధి ఉంటే రాసే ఆ పుస్తకంలో చదివే చదువు ఎక్కడ? అది గుర్తుకుండకపోతే కొద్దిగా నేను ఇంకొంచెం ఎక్కువ అవర్స్ కేటాయించాలని రాసుకునే ఆ హస్తకం ఎక్కడ? ఇవన్నీ పక్కన పెట్టి అవతల వ్యక్తి గురించి నువ్వు చెడుగణాలు గుణగణాలు ఈ యొక్క అశ్లీల చిత్రాలను చూస్తున్న ఈ నేత్రానందం ఎక్కడ? ఈ మూడు లేని వాడికి ఎలా వస్తుంది బుద్ధి? ధర్మాన్ని ఎవడు పాటిస్తాడంటే ఎక్కడైతే విద్య ఉచితంగా అందితే విద్యని నా తెలివికి తగ్గట్టుగా చదువుతాను అనుకున్నవాడు ఉంటాడో, ఎక్కడైతే తల్లిదండ్రులు మన సాంప్రదాయం, మన హిందుత్వం, బంధుత్వం, మనం ఒక క్రియా ప్రక్రియ ప్రణాళికతో పుట్టిన ఈ మానవ శరీరం మాంసపు ముద్దలు కాదు నాయన, దీనికి ఒక రక్తం అనేది ఉంది. ఆ రక్తమే ఆది బీజం నుంచి మొదలై వచ్చింది. అది పరమాత్ముడు మనకిచ్చిన ఆత్మబలం అని చెప్పిన ఆ తల్లిదండ్రుల ఇంట్లో ఉన్న ఆ పిల్లలే ఈరోజు జ్ఞాన సంపదలకు అయ్యారు. మొన్నగాక మొన్న ఒక అతను చనిపోయాడు, మీకు తెలుసు, ఒక మహనీయుడు. చనిపోయిన తర్వాత ఎక్కడెక్కడో ఉన్న చిన్న చిన్న పశువులు కూడా ఏడ్చాయంట అని చెప్పి ఆర్టికల్స్ కూడా వచ్చాయి. ఎవరు ఆయన గారి పేరు మీకు తెలిసిన వరకు టాటా గారు చనిపోయారు.
అవును స్వామి. టాటా గారు.
కారణ జన్మలు అలా పుడతారు తల్లి. హంగు హరబాటమే చేయలేడుగా. ఓ అబ్దుల్ కలాం హంగు హరబాటం చేశాడా? ఓ జగద్గురు ఆదిశంకరాచార్యులు హరబాటం చేశారా? వివేకానంద అమ్మ ఏమని చేశాడు? ఏమీ చెయ్యలేరు వాళ్ళు. వాళ్ళు పుట్టే ఆ శరీరమే వాళ్ళ తల్లిదండ్రులు ఇచ్చే మహాపుణ్యఫలం. వాళ్ళకి పుట్టాలి, ఆ కడుపులో రావాలి అనేదే జ్ఞాన సంపద. అంటే ఇక్కడ పొరపాటు మీరన్నది ధర్మాన్ని ఎవరు ఆచరించాలంటే మొదట తల్లిదండ్రులు ఆచరించాలి. గుణగణాలు లేని నీ శరీరంలో, విద్యాబుద్ధులు లేని నీ శరీరంలో, ఒక శరీరానికి గల విలువలు చెప్పలేని నీ శరీరంలో నీకు అనుకూలంగా ఉన్నవాడే పుడతాడే కానీ మర్రి చెట్టు విత్తనం వేస్తే వేప చెట్టు పుట్టిందా ఎక్కడన్నా? ఎలా విత్తనం వేస్తే అలానే నీకు అదే చెట్టు వస్తుంది. కాబట్టి అమ్మ తల్లిదండ్రులు ఇక్కడ ముఖ్యంగా రక్షకులై ఉండాలి. ఈరోజు ఎన్ని రేపులు జరగలేవు, ఈరోజు ఎంతమంది ఆడపిల్లలు ఇబ్బంది కాలేవు. ఇలాంటివన్నీ జరగడానికి గల ముఖ్యమైన విషయం ఏంటంటే, నేనైతే ఒక సాధువుని కదమ్మా, తల్లిదండ్రులేని చెప్తాను. మొక్కై వంగనేది నానే వంగు నానా తల్లి. చిన్నగా ఉన్నప్పుడు నీవు తల్లిదండ్రులను ఈపు పగలగొడితే కదా వాడికి భయం వస్తుంది. ఆ రోజు అప్పుడు అమ్మో ఇలా కొట్టింది మా అమ్మ అన్న భయం జీవితం అంతా గుర్తుంటుంది కదా. అన్నం తినే కంచం చుట్టూ అన్నం ఉంటుందమ్మా. ఒకప్పుడు ఒక మెతుకు కింద పడితే మొక్కేసి తీసేసుకునేవాళ్ళు చూసారా? ఇప్పటికీ పెద్దోళ్ళు తీసుకుంటారు.
అవును గురువుగారు.
ఈరోజు ఆ అన్నాన్ని తీసుకెళ్ళి చెత్తబుట్టలో పడేస్తున్నాం. అంటే ఇక్కడ విలువ మనం తినే తిండికే లేదు ఇక్కడ. ఇంకా ఈ శరీరానికి ఎవడు విలువిచ్చాడు, ఈ దుస్తులకు ఎవరు విలువిచ్చారంటే, ధర్మాన్ని కాపాడాలి అంటే మొదట కడపని కాపాడాలి. కడపని ఎవరు కాపాడాలి తల్లి? నీ యొక్క వంశం పెద్దలు. మీరే కాపాడలేని స్థితిగతుల్లో మనం ఉంటే నీ పిల్లలు మరి ధర్మం వైపు ఎలా చెప్తారు? ఇలా చూపించినప్పుడు మనకి 4 ఏళ్ళు కనబడతాయిగా. ఇక్కడ ఉన్న క్వశ్చన్ ఏంటంటే, మనం ఉన్న యుగమే బ్రహ్మ యొక్క చెడు వీర్యస్ఖలనంతో పుట్టిన కలిపురుషుడి యుగంలో ఉన్నాం. ఇక్కడ పాండవులకి మహానీయుడే చెప్పాడు కలియుగం ఎలా ఉంటుంది అని చెప్పినప్పుడే, గతంలో కూడా మనం చాలా ఇంటర్వ్యూస్లో మాట్లాడాం ఎలా ఉంటుంది కలియుగం అని అంటే, కలియుగం ఈ 5కు సంబంధించిన జీవిత చక్రమే తప్పితే వేరే మార్గం కనబడదు అని అన్నాడు. 5 జీవిత సత్యాలు అయితే మనకు తెలుసు కదా తల్లి. మొదటి జీవిత అంటే మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా. ఒకటి మొదట సత్యమైన ఏం చెప్పాడంటే, పాండవులకు చెప్పిండు, మీరు అందరూ వెళ్ళేసారండి, అడవిలోకి వెళ్ళి చూసేస్తే నాకు వచ్చిన విషయ వివరణ చెప్పండి అని అంటే, శ్రీకృష్ణుడికి చెప్తాడు, ఏం కనబడింది నీకు అని అన్నప్పుడు ఆయన ఏమంటాడంటే, ఒక ఆవు బాగా పాలు తాగుతూ తాగుతూ అమ్మ దగ్గరికి చేరితే అమ్మ పాలు తాగుతున్న అంత సమయంలో ఒకటే అంటే ఎగవాగినట్టుగా నాకేస్తూ ఉంది బిడ్డని, ప్రేమతో ముద్దులు పెట్టి ముద్దులు పెట్టి నాకుతుంది. ఆ బిడ్డ ఆ ముద్దులు పెట్టే దానికి తప్పించుకుందామని చూస్తుంది. అంటే చిరాకు, ఒక రకమైన అదేమంటే డిస్కంఫర్ట్నెస్ వచ్చినా కూడా ఈ తల్లి గుంజి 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 గారాబం చేసి ముద్దులు పెడుతూ ఉంది. ఆ బిడ్డ ఆఖరికి ఇంకా నీవేంది నేనేందన్న స్థితికి వచ్చింది అని అన్నప్పుడు కలియుగంలో అతి గారాబం చేస్తున్న పిల్లలే ఈరోజు చేతులు దాటిన వాళ్ళు ఉన్నారు చిన్నప్పుడు. ఇది చెప్పాడు లైవ్గా, ఇది రికార్డెడ్ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు కూడా చెప్పారు. తర్వాత ఇంకొక విషయం అడిగితే అప్పుడు ఆయన చెప్తాడు, నకులుడు అని అడిగితే నకులుడు ఏమంటాడంటే, ఒక ఏనుగు రెండు బారెడు తలలతో కనబడింది కృష్ణ అని అంటే ఆయన ఏం చెప్తారంటే, ఏం చేస్తుంది ఆ ఏనుగు అంటే ఒక తల పైకి తొండంతో ఉంది, ఒక తల కిందికి ఉంది తొండంతో అన్నప్పుడు కలియుగంలో రెండు రకాల మనుషులు ఉంటారు, బయటికి ఒకలాగా లోపటికి ఒకలాగా, ఇది ముమ్మాటికి నిజం అని అంటాడు. అది జరిగింది. మూడోది, నీవేమి చూసావంటే నేను 9 బాయిలను చూశాను, ఉత్తమముగా పొంగుతూ ఉంది నీళ్లతో, ఒక బావి మాత్రం ఆ పక్కనే ఉండి మొత్తం అట్టడిగిపోయి ఎండిపోయి ఉంది, అందులో కనీసం ఒక మొక్క కానీ పువ్వు కానీ చిన్న నీరు చుక్కలేదు శంకర ఈ కృష్ణ అని అన్నప్పుడు, అప్పుడు కృష్ణుడు నవ్వి ఏమంటాడంటే, కలియుగంలో పక్కనే కోట్లాధికారి ఉంటాడు, పక్కనే బాగా సంపాదించిన వాడు ఉంటాడు, పక్కనే అన్నిటికీ వసతులు ఇచ్చిన వాడు ఉంటాడు, కానీ ఒక నోటి ముద్ద కోసం చస్తున్న వాడిని 10 మంది చేతులేసి లేపరు. అలాగే ఈ బాయిలన్నీ నీళ్లు పోస్తే ఆ బావి నిండుతుంది కదా, అయినా బాగుపడతాడు కదా, వేరే వాడు బాగుపడడం ఈ శరీరానికి అబ్బదు అని ఆయన చెప్పినప్పుడు నాలుగో వ్యక్తిని ఎలా ఉన్నాడు అని అడిగినప్పుడు ఒక వ్యక్తికి చేతుకు గాయమై కూర్చున్నాడు కృష్ణ అని అంటాడు. రక్తం ఏకదాటిగా పోతుంది కానీ వింటలేడు ఆయన అని అంటే, ఏం చేసావు నువ్వు అంటే, నేను వెళ్ళి కట్టుకట్టయ్యా అని అంటే, కట్టుకట్టను నేను, దేవుడికి తెలియదా నాకు తగిలించేటప్పుడు అని దేవుడి మీద తోసేస్తాడు. అంటే అవలీలగా వేరే వాళ్ళ మీద తోసేస్తారు. దేవుడు నువ్వు చేసిన పొరపాటు, దేవుడు చేశాడు పొరపాటు అంటే, చీమ శివుడి ఆజ్ఞ లేనిదే కుట్టదంటారు కదా, ఇంత పెద్ద గాయం నాకు శివుడికి తెలియకుండానే అయ్యిందా, శివుడికి తెలియదా నాకు దెబ్బ తగిలించాలన్న అహంకారంతో ఆ నొప్పిని భరించాలి, ఆ నొప్పిని మర్చిపోవాలని మద్యాన్ని తాగుతాడు. ఇక్కడ చేస్తుంది ఏంటంటే, అమ్మ నాకు బాధ ఉందా నువ్వు ఎవరు అడగనీకి ఏం తాగుతున్నారు ఇక్కడ అంటే ఎంత సింపుల్గా తోసేస్తున్నారు. ఒక మనిషి ఉన్న ఆ బాధ ఎందుకు అయింది అని చెప్పేసి ప్రత్యామ్నాయ పరిస్థితులు వెతకడం మొదలుపెట్టేసేసి ప్రతిరోజు తాగుతున్నా అని చెప్పేసి శరీరము, ఇల్లు, సంసారం అన్ని రోడ్డును తెచ్చుకున్న వాళ్ళే ఉన్నారు కదా. ఇది ఇంకొకటి ఐదో చేదు నిజం. ఒక గద్ద అలా పైనుంచి ఎగురుతూ ఉంటుందమ్మా, దాని మీద ఏం రాసి ఉంటుందంటే మేము బహు ఉత్తమమైన వాళ్ళమని రాసి ఉంటుంది గద్ద రెక్కల పైన. గద్ద యొక్క గుణగణాలు మీకు తెలిసిందే. ఏం చేస్తుందమ్మా, పైన ఆకాశంలో అన్నిటికంటే ఎక్కువగా ఉండే బర్డ్ అదే పైన, దాని పైకి చూస్తే కానీ కనబడదు, అది చాలా ఫ్రీగా జాలీగా తిరుగుతూ ఉంటుంది మీద. దానికి ఆకలి అయినప్పుడు ఏం చేస్తుంది తల్లి, అది ఎవరిని చంపుతుంది?
చంపి తింటుంది. సజీవంగా ఉన్న వాటినే చంపి తింటుంది.
ఎక్కడ ఎక్కడ చంపుతుంది? సజీవంగా అందరం ఉన్నాం భూమి మీద, దేన్ని చంపుతుంది?
భూమి మీదే చంపి తింటుంది. ఎక్కువ పాముల్ని,
కోడి పిల్లని చంపుతుంది, పాముల్ని తక్కువ శాతం, కోడి పిల్లని ఎక్కువ శాతం ఎత్తుకుపోతుంది.
కోడి పిల్లల్ని అండ్ చేపలు వాటిని కూడా.
మనకు చిన్న చిన్న చేపలు అన్నీ చూస్తుంది. అంటే వాటికంటే నిస్సహాయత స్థితిలో ఉన్న వాటిని ఎత్తుకపోతుంది. అంటే అర్థమైందమ్మా? అంత ఎత్తులో నేను గొప్పవాణ్ణి అని చెప్పుకుంటున్న ఆ గద్ద చిన్న కోడి పిల్లని, అభంశుభం తెలియని కోడి పిల్లని వచ్చేసి ఎత్తుకపోతుంది అవకాశం చూసి. కలియుగంలో కూడా ఏంటంటే అమ్మా, బాగా బలం ఉండి, బాగా ఆస్తులుండి, బాగా అంతస్తులుండి మేము మహా గొప్ప వాళ్ళం అన్న వాళ్ళందరూ వెన్నుపోట్లు పొడిచిన వాళ్ళే, అందరూ ఒకళ్ళ తలగొట్టిన వాళ్ళే, ఒకళ్ళు మోసం చేసిన వాళ్ళే, ఒకటి చేసిన వాళ్ళే వచ్చారు కదా. ఈ 5 నిజాల్లో ధర్మం ఎక్కడుంది చెప్పమ్మా?
లేదండి.
కలియుగంలోనే ధర్మం లేదు. ధర్మాన్ని కాపాడడానికి ఒక కాలాన్ని రాయడానికని ఒక యుగ పురుషుడు పుడతాడు. వంద వంద సంవత్సరాలకి ఒక చరిత్ర మారుతుంది ఈ యుగములో అన్న యుగమే కలియుగం. ఇక్కడ 100 సంవత్సరాలకు ఒక కారణ జన్ముడు పుడతాడు. కావాలంటే గమనించి వెనక్కి వెళ్ళి చూడండి మీరు. ఈ యొక్క కలియుగంలో 100 సంవత్సరాలకు ఒక చరిత్ర కళాకారుడు పుడతాడు. ఇక్కడ ఓ ఛత్రపతి శివాజీ పుట్టాడు, ఆ తర్వాత ఒక భగత్ సింగ్ అని అంటారు, ఓ మహాత్ముడు గాంధీజీ అంటారు, ఓ నెహ్రూ అంటే ఇట్లా ఒక్కొక్కడు ఒక్కొక్కడు పుడుతూనే ఉంటాడు, ఏదో ఒకటి సందేశం ఇస్తూనే ఉంటారు. అలాగా ఇలా ఇస్తూ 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 అమ్మ మన ధర్మాన్ని పాటించండి అనడం మానేసేసి మన వాళ్ళు స్థాపించండి అని అంటే ఎక్కడి నుంచి స్థాపించాలి స్వామి అని అంటే మొదట తల్లిదండ్రులు స్థాపించండి. తల్లిదండ్రులు ఎలా స్థాపిస్తారు గురువు అంటే మీ తల్లిదండ్రుల్ని అడగండి. మీ తల్లిదండ్రులు ఎవరిని అడగాలి అంటే ఒక గురువుని అడగండి. ఆ గురువే సాధువు, ఆ గురువే అఘోర, ఆ గురువే ఒక పురోహితుడు, ఆ గురువే ఒక స్వామి.
ఒక
ఆయనను ఎందుకు అడగాలి? ఆయన దేవుడి సన్నిధిలో ఉంటాడు. దేవుడు ఆయనకి ఏం చెప్తాడు? ధర్మం ఎలా ఉండాలి, ఇల్లు సంసారం, ఇహలోక పరలోకములో మనం తింటున్న అన్నం పరబ్రహ్మ స్వరూపం, అది మనం సిద్ధం చేయడానికి మానవ శరీరానికి అర్హత ఇచ్చినాము కదా. మనము ఈ కలియుగాన్ని సత్యయుగము కూడా చేయవచ్చును అని నిర్వచనాలతో, ఉదాహరణలతో, బహు ఉత్తమమైన భాషతో చెప్పగలిగిన వాడు, జ్ఞాన సంపద కలిగిన వాడే భగవంతుడు. ఆయన సన్నిధిలో ఉన్న వాడే పురోహితుడు. ఆయన మాటలు మీరు వినకపోతే నీ తల్లిదండ్రులు నీకేం చెప్తారు, వాళ్ళ తల్లిదండ్రులు కన్నా పిల్లలకి ఏమి చెప్తారు? ఇక్కడ గురువు లేని విద్య గుడ్డి విద్యగా తల్లి. ధర్మాన్ని ఇక్కడ స్థాపించాలి. మీరు అన్నట్టుగా ధర్మాన్ని ఎలా పాటించాలి అని అంటే తల్లిదండ్రులు ఇంట్లో ఇలవెల్పులని కులదైవాన్ని పూజించాలి. ప్రతిరోజు మేము ఇలా ఉన్నాం బిడ్డ, ఒక ఆడబిడ్డను చూస్తే నేను ఒక ఆడబిడ్డనే, నీవు నాకు పుట్టినప్పుడు నా రక్తపు మాంసపు ముద్దలని నేను ఎర్రగా పెట్టుకొని కారముతో పచ్చిపులుసుతో తిన్న నా అన్నముతోని వచ్చిన కమ్మటి పాలు తాగిన శరీరం రానిది, ఆ ఆడపిల్లని ఎలా చూసావురా నువ్వు అన్న ఆ మాటలు ఈపు మీద కొడుతున్న ఆ దెబ్బలకి భయముతో పెరిగిన ఆ శరీరమే కారణ జన్మలు అవుతారు. ఆడపిల్లల్ని చూస్తే నా దగ్గర డబ్బులు ఉంది అని పడేస్తారు, రేప్ చేస్తే నా దగ్గర డబ్బులు ఉన్నాయని పడేస్తారు, మా దగ్గర ప్రభుత్వ బలం ఉందని పాడేస్తారు, మా దగ్గర రాజకీయ బలం ఉందని పాడేస్తాము. ఏమ్మా నువ్వు కన్నది ఒక బిడ్డనేగా, మరి ఇంకో బిడ్డని ఎలా ఆ విధంగా చేస్తావు? భార్యలు, పిల్లలు, సంసారం అనేది పరమాత్ముడు రాసి పెట్టాడు. మరి వేరే వాళ్ళకి విలువలు లేనిది, రెస్పెక్ట్ లేనిది తల్లిదండ్రులు చెయ్యకపోతే సడన్గా ఆ గుణగణాలు ఎక్కడి నుంచి వస్తాయి?
కలియుగంలో ఏం రాసింది? ఇవన్నీ ఒక మానవ శరీరంలోనే ఉంటాయని రాసింది కదా మన యుగంలో. మరి మానవ శరీరాన్ని ఎవరు కంట్రోల్ చేయాలి? ఒకప్పుడు అంటే శిక్షలు బలంగా రాజులు వేసేవాళ్ళు. ఇక్కడ అందరూ రాజులు అయిపోయారు, అందరూ పల్లెకెక్కే కూర్చుంటున్నారు. మరి మోసేవాడు ఎవరు తల్లి? ఇక్కడ ఏంటంటే అమ్మా, విలువలు అనేది మీరు అన్నట్టుగా ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళకి రావు, ధర్మాన్ని స్థాపిస్తున్న వాళ్ళకి వస్తుంది. ఆస్తి అంతస్తులు ఉంటే ధర్మం ఉన్నట్టుగా తల్లి. గుడిలో గంట కట్టేసి దేవుడికి నైవేద్యాలు బంగారు కంచంలో పెడితే ధర్మం రా తల్లి. గుడి బయట ఉన్న ఆ భిక్షాటకి కూడా నువ్వు అన్నం పెట్టి వాడి పక్కన కూర్చోగలిగినప్పుడే నీ పక్కన పరమేశ్వరుడు కూర్చున్నాడు అని నమ్మడమే మీరన్న ఈ హిందుత్వంలో బంధుత్వం, అదే ధర్మం స్థాపన. ఒక మాట కలియుగం అంతంలో, కలియుగం ప్రారంభంలో పరమాత్ముడు ఇచ్చిన మాట ఏం తెలుసా తల్లి? నా తల్లి దశ అవతారాలు ఎత్తాడు కదా మహావిష్ణువుడు. ఒకప్పుడు ఒక మాట చెప్పాడనమాట. అంతకు ముందుకు ఆయన చేస్తున్నప్పుడు శ్రీకృష్ణుడు కాలం చేసేటప్పుడు అందరూ దేవాది దేవతలు కాలం ఎలా ఉంటుంది అడుగుతుంది అని చెప్పినప్పుడు ఆయన ప్రాణం వదులుతున్నప్పుడు చెప్పిన ఒకే ఒక మాట, ధర్మం రక్షతి రక్షత ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే. నా ప్రాణాన్ని పణంగా పెట్టి ధర్మం కోసం నేను మళ్ళీ పుడతాను అని కన్నుమూశాడు ఆయన. అంటే కారణజన్ముడు పుడుతున్నాడే ఉన్నాడు అక్కడ. మరి కారణజన్ముడు ఉన్నాడన్న ఆ ధైర్యం మనకెందుకు లేదు? ఎందుకు లేదంటే ఇక్కడ మనకి విద్య అర్హత లేదు. చదువు కేవలం నాలికలో ఉంది, ఈ మెదడులో లేదు. చదువు రాతలో ఉంది, రాస్తే అవతలి వ్యక్తి మారతాడన్న జీవిత సత్యంలో లేదు. ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఈరోజు రోడ్డులో ఉన్నారు మీరు ఆలోచించండి. నిజమైన విద్య ఉన్నాడేమో రోడ్డు మీద ఉన్నాడు, అంతంత చదువుకున్నాడేమో ఏసీలో కూర్చొని ఉన్నాడు. ఇక్కడ జరుగుతున్న పొరపాట్లమ్మా మీరన్నది ధర్మాన్ని ఇక్కడ మనం ఎలా పాటించాలని చెప్పుకోవడం కాదు. ధర్మం అంటే ఈ ఇల్లు, ధర్మం అంటే ఆ ఇల్లు, ధర్మం అంటే హిందువు అనేది చెప్పే గుణపాఠమే రావాలి మనకు చెప్పుతున్న పాఠాల్లో. అది రానంత వరకు ధర్మం రాదు తల్లి. మీరు అడిగిన అత్యంత విలువైన సమాధానాలు అవి.